పొరపాటున ఎప్పుడైనా ఈ విధంగా డ్రెస్ చిరిగితే మిషన్తో కుట్టాల్సిన అవసరం లేకుండా అసలు కుట్టినట్టే తెలియకుండా నీట్గా దాన్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చెప్తాను. ఈ మెథడ్ టీ షర్ట్స్కి అండ్ అలాగే లెగ్గిన్స్కి ఎక్కువ యూస్ అవుతుంది. అండ్ కాలేజ్లో, హాస్టల్లో, జాబులకి వెళ్తూ వేరే ఊర్లో ఉన్న వాళ్ళకి కూడా బాగా యూస్ అవుతుంది. ఇప్పుడు నా చేతిలో చూపిస్తున్నది బక్రం షీట్, మెన్స్ కాలర్కి యూస్ చేసే బక్రం షీట్ అనమాట. దీంట్లో నుంచి ఒక చిన్న పీస్ని కట్ చేసుకోవాలి. ఇది మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్స్లో ఈజీగా దొరుకుతుంది. ఈ బక్రం షీట్ని కట్ చేసిన తర్వాత ఒక పిల్లో అయినా బెడ్షీట్ అయినా ఏదైనా తీసుకోండి. దీనిపైన మనం కట్ చేసుకున్న చిన్న బక్రం షీట్ని పెట్టాలి. అది కూడా బక్రం షీట్ షైనింగ్ ఉన్న వైపు పైకి కనిపించేలా పెట్టాలి. బక్రం షీట్ షైనింగ్ ఉన్న వైపున గమ్ ఉంటుంది, అది ఐరన్ చేసినప్పుడు మాత్రమే మెల్ట్ అవుతుంది. దానివల్ల ఫ్యాబ్రిక్కి షీట్ అతుక్కుపోయి చిరిగినట్టు కనిపించదు అనమాట. బక్రం షీట్కి మిడిల్లో హోల్ పడిన పార్ట్ వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బక్రం షీట్కి కరెక్ట్గా మిడిల్లో ఉండాలి ఈ హోల్ పార్ట్. ఫ్యాబ్రిక్కి హోల్ ఎక్కడైతే పడిందో ఆ ప్లేస్ని ఈ విధంగా దగ్గరికి జరుపుకోవాలి. బక్రం షీట్ పైన పెట్టిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా. బనియన్ క్లాత్స్ అంటే లెగ్గిన్ ఆర్ టీ షర్ట్లు అయితే కనుక ఈ విధంగా ఐరన్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా ప్రెస్ చేసి పట్టుకోండి. పట్టుకొని తీసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఆరనిచ్చిన తర్వాత ఇలా చూడండి, బక్రం షీట్ నీట్గా అతుక్కుంటేనే హోల్ మీకు ఓపెన్ అవ్వదు, నీట్గా ఉండింది. చూసారు కదా, స్టిచ్ కనిపించట్లేదు, హోల్ పార్ట్ ఓపెన్ అవ్వట్లేదు, నీట్గా స్టిక్ అయింది. మీరు వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసినా సరే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ వాషెస్ దాకా ఇదైతే ఊడిపోదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలి అంటే ఫాలో చేసేయండి. బక్రం షీట్ టైప్ని బట్టి, ఫ్యాబ్రిక్ టైప్ని బట్టి ఐరన్ బాక్స్ పెట్టే టైం అనేది మారుతుంది. డిపెండ్స్ ఆన్ ఫ్యాబ్రిక్ని బట్టి మీరే చూసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ చేయడం కన్నా బనియన్ క్లాత్స్కి the best way ఇదైతే. స్టిచ్ కనిపించదు, నీట్గా ఉండింది. బనియన్ క్లాత్స్కి స్టిచ్ చేస్తేనే ఇంకా పెద్దగా చిరిగే ఛాన్స్ ఉంటుందన్నమాట.